ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా సిరివెళ్ల మండల కేంద్రంలోని పంచాయతీరాజ్ కార్యాలయం నందు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ విచ్చేయగా, సిరివెళ్ల మండల తహసీల్దార్, డిపిఓ, ఇతర ప్రభుత్వ అధికారులు మరియు సిరివెళ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడవ శనివారం నాడు నిర్వహిస్తున్న స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని మరియు దాని ప్రాముఖ్యతను అధికారులు ప్రతి ఇంటికి చేరవేయాలని, మన పరిసరాలు, ఊరు స్వచ్ఛతతో నిండి ఉంటే గ్రామాల అభివృద్ధికి బాటలు వేస్తాయని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ర్యాలీని నిర్వహించి సిరివెళ్లలో జాయింట్ కలెక్టర్, ప్రభుత్వ అధికారులు మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి స్వచ్ఛత ప్రతిజ్ఞను చేశారు. అనంతరం సిరివెళ్లలోని ప్రధాన రహదారిలో ఉన్న వర్తకులకు మరియు చిరు వ్యాపారస్తులకు స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రాముఖ్యతను వివరించారు. తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా ఉంచాలని, దీంతో చెత్త నిర్వహణ అనేది ఎంతో సులువుగా మారుతుందని తెలిపారు. మన ప్రకృతికి మేలు చేసే విధంగా చెత్తను మనం రీసైకిల్ చేయడానికి ఈ పద్ధతులు ఎంతో ఉపయోగపడతాయని డిపిఓ వివరించారు. అదేవిధంగా సిరివెళ్ల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు యామగుర్రప్ప మాట్లాడుతూ, సిరివెళ్ల మండలంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉందని, గ్రామంలో స్వచ్ఛత కొరకు అందరూ తమ వంతు కృషిగా ముందుకెళ్లాలని, గ్రామాన్ని స్వచ్ఛత వైపు ఒక అడుగు ముందుకు తీసుకెళ్లి గ్రామాభివృద్ధికి తోడ్పడాలని ఆయన పిలుపునిచ్చారు. అంతేకాకుండా సిరివెళ్ల మండల పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో స్వమిత్ర కార్యక్రమం ద్వారా ప్రతి ఇల్లు మరియు స్థలాల సర్వేను నిర్వహించి వివరాలను ఆన్లైన్లో పొందుపరిచే విధంగా పనిచేయాలని డిపిఓ పంచాయతీరాజ్ ఈఓకి వివరించారు.
దూరం చేద్దాం, చెత్తను తొలగిద్దాం, చెడును దూరం చేద్దాం. సంస్కృతి నేటి పరిశుభ్రతే.
కార్యక్రమంలో మనతో పాటు పాల్గొన్న గౌరవ జాయింట్ కలెక్టర్ గారికి, తర్వాత ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలకు, సర్పంచ్కు, ఇక్కడ ఉన్న పొదుపు లక్ష్మి మహిళలకు, తర్వాత మన తహసీల్దార్ గారికి అందరికీ నా నమస్కారాలండి. మరి మీ గ్రామాన్ని మీరు ఎంత పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నది మీకు అవగాహన కొరకు ప్రతి నెల మూడవ శనివారం మీకు తెలియజేయడంలో భాగంగానే ఈ కార్యక్రమాన్ని మనం మన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నాము, మన జిల్లా వ్యాప్తంగా కూడా నిర్వహిస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మేము ఇక్కడ ఒక మానవహారం లాగా ఇక్కడ ఏర్పాటయ్యి ఈ అవగాహన కార్యక్రమాన్ని ఇక్కడ కల్పించడం కోసం మనకు స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞను అందరితో చేయిస్తున్నాము. మరి ఈ ప్రతిజ్ఞలో అందరూ పాల్గొని మన ఈ ముఖ్యమైన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర అన్న కార్యక్రమాన్ని.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా కార్యక్రమానికి ఇక్కడికి వచ్చిన అధికారులకి, గ్రామ పెద్దలకు, ఎస్హెచ్జి మెంబర్స్కి, సర్పంచ్ గారికి, తహసీల్దార్ గారికి, డిపిఓ గారికి అందరికీ కూడా నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల మూడో శనివారం మనకి సాసా ప్రోగ్రాం జరుగుతూ వస్తుంది. బట్ ఈ నెలలో మాత్రం మూడవ శనివారం చేయలేకపోవడం వల్ల ఫోర్త్ సాటర్డే ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ మంత్ మనకిచ్చిన థీమ్ మాన్సూన్ హైజీన్. అంటే ప్రతి నెల కూడా ఆ సీజన్కి తగ్గట్టుగా, ఆ నెలకు సరిపోయేటట్టుగా ఒక కార్యక్రమాన్ని మనకి ఇస్తూ వస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు పడుతున్న కాలం వర్షాకాలం కాబట్టి ఈ కాలానికి అనుగుణంగా మనకి మాన్సూన్ హైజీన్ పైన అవగాహన కల్పించడం కోసం ఈరోజు ఇక్కడ సాసా యాక్టివిటీ మనం చేసుకుంటున్నాము. వర్షాకాలంలో మనకి చాలా రోగాలు వచ్చే ప్రమాదకరంగా చాలా ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మన చుట్టుపక్కల మన పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నల్లాలు కానీ డ్రైనేజీలు కానీ నీట్గా పెట్టుకోవాలి. మన ఇంట్లో కానీ ఇంటి బయట కానీ పరిశుభ్రంగా మనం పెట్టుకోవాలి. ఎటువంటి రోగాలకి మనం తావివ్వకుండా మన వంతు జాగ్రత్త మనం నిర్వహించుకోవాలి. చాలా కార్యక్రమాలు ఉంటాయండి. అవేర్నెస్ యాక్టివిటీస్ చాలా చేయాలి మనము. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కానీ, ప్రతి ఒక్కరూ సెల్ఫ్ అవేర్నెస్ కానీ, కమ్యూనల్ యాక్టివిటీస్ కానీ, వీటన్నిటిపైన కూడా మనం అందరం కూడా ఈ నెల మొత్తం అవగాహన కల్పిస్తూ ఈరోజు ఆ ఇనిషియేటివ్ తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారికి, గౌరవనీయులు డిపిఓ గారికి, ఎంఆర్ఓ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఏఎన్ఎం అంతా ఆల్ ఉద్యోగస్తులందరికీ, టీడీపీ కార్యకర్తలకు అందరికీ, ఇక్కడ వచ్చినట్టు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. గవర్నమెంట్ ప్రతి మూడో శనివారము, ప్రతి నెల మూడో శనివారము మనకు ఈ ప్రోగ్రాం జరుపుతున్నారు. ఏదో ఒకటి స్వచ్ఛాంధ్ర దాని మీద ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రోగ్రాం జరుపుతున్నారు. మనము ఈ వానల కాలము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య పరిస్థితులు చాలా ఇదిగా ఉంటాయి, దోమలు ఎక్కువైతాయి. కాబట్టి పరిశుభ్రంగా ఉంచుకుంటే తక్కువైతాయి. పంచాయత్ బోర్డు వారు కూడా వాళ్ళు ఇంకా శ్రద్ధ వహించాలి. ఇప్పుడు వహించేదానికన్నా దోమల కొట్టియడం కానీ, పరిశుభ్రంగా ఉంచడంలో కానీ ప్రజలు కూడా అవేర్నెస్ అయి శుభ్రంగా ఉంచుకుంటే బాగుంటుంది. మనకు మెయిన్గా సిరివెల్ల గ్రామంలో మెయిన్ రోడ్డు మీదనే మనకు చాలా ఇబ్బంది కలిగింది, అది చూస్తూనే ఉన్నాం. దాని మీద మనము పంపించినాము. ఆర్అండ్బి వాళ్ళు కూడా, అది ఆర్అండ్బి వాళ్ళు చేయాల్సిన రోడ్డే కాబట్టి మనము కొద్దిగా లేట్ అయింది. వాళ్ళకి ఎస్టిమేట్ తయారైంది, 1,75,00,000 ఎస్టిమేట్ వేశారు. అతి త్వరలో ఆ రోడ్డును కూడా పూర్తి చేస్తామని తెలియజేసుకుంటాం. మన ఎమ్మెల్యే గారి సహకారంతో అది స్పీడప్ అవుతుంది ఖచ్చితంగా. ఇంకా డ్రైనేజీలు కూడా ఆల్ డ్రైన్స్ ఎక్కడ నిలబడకూడదు, ఊరి బయటికి పోవాలి నీళ్లు. దానికోసం ఒక ప్లాన్ తయారు చేసుకొని అధికారులతో తీసుకొని తప్పనిసరిగా సిరివెల్లలో పరిశుభ్రంగా ఉంచేటట్టు ప్రజలు ప్లస్ అధికారులు అందరం కలుసుకుంటే ఖచ్చితంగా అవుతుంది. అలా చేసుకొని మనం ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలని కోరుకుంటున్నాను.
నా తోటి వారికి కూడా వర్షాకాలంలో కలిగే అనారోగ్య సమస్యలు, తగు జాగ్రత్తలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.